Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? అలాగే టీలు కాఫీలు తాగారా లేదా? మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేసేసేయండి. అలాగే మా వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thank you మీ అందరి సపోర్ట్కి. అలాగే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెరుగన్నం అన్నమాట. అలాగే మన తెలుగు వాళ్ళ అమృతం అంటే పెరుగన్నము. పెరుగన్నం కూడా అప్పుడప్పుడు తీసుకోవాలండి, మనకి ఎంతో మంచిది పెరుగు కూడా. చాలా తక్కువ చలికాలం వర్షాకాలం చాలా తక్కువ పెడతాను దీపుకి. ఈ రైస్ అయితే ఇలాగ కలిపేసుకున్నాం దీపుకి నాకు అనమాట. దీంతోపాటు ఉల్లిపాయ. చద్దన్నం చాలా మంచిదండి వంటికి కూడా, కాకపోతే అప్పుడప్పుడు తినాలి. నేనైతే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో కలిపి పెరుగన్నం పెడతాను అనమాట దీపుకి. దీపు గుడ్ మార్నింగ్. గట్టిగా. ఓకే, బ్రష్ చేసుకున్నావా? ఫ్రెష్ అయిపోయావా? చాయ్ తాగావా? ఓకే, అయితే చద్దన్నం తినేసి. ఓకేనా? ఓకేనా? బాయ్.